మీరే ఆలోచించుకొని ముందుకు రావాలి. ఈరోజు ఇంకో పక్క నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను, రాష్ట్రాన్ని ఫాస్ట్ ట్రాక్ లో పెట్టాం, ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున వస్తున్నాయి. నిన్న మొన్న దగ్గర దగ్గర 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. దీనివల్ల 23 లక్షల మంది మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. నేను ఎన్నోసార్లు చెప్పాను, రైతు బిడ్డ IT professional కావాలనేది నా కోరిక. అది చేసి చూపించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే ఈ ఇండస్ట్రీస్ అన్నీ వచ్చిన తర్వాత మనం నీళ్లన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఖరీఫ్కు మనకు 547 టీఎంసీ అవసరం, రబీకి మనకు 343 టీఎంసీ అవసరం, వ్యవసాయానికి సంవత్సరానికి 900 టీఎంసీ కనీస అవసరం ఉంది. ఇది కాకుండా పరిశ్రమలకి 40 టీఎంసీలు కావాలి, తాగడానికి దగ్గర దగ్గర 200 టీఎంసీలు కావాలి. కనీసం ప్రతి సంవత్సరం 1300 టీఎంసీ ఉంటే తద్వారా మన అవసరాలు తీరుతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ముందే చెప్పాను, మన దగ్గర చాలా వనరులు ఉన్నాయి. గోదావరి, కృష్ణ, పెన్న, వంశధార, నాగావళి, మొత్తం 40 జీవనదులున్నాయి. 38,000 చెరువులున్నాయి. మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులున్నాయి. మొత్తం సామర్థ్యం 1312 టీఎంసీ నీళ్లు మనం పెట్టుకునే పరిస్థితి వస్తుంది. ఈ ఏడాది గరిష్టంగా 91% చెరువుల్లో నీళ్లు వచ్చాయి. ఈ రోజుకి 65% ఉన్నాయి. నేను చాలా గర్వపడుతున్నా. ఈరోజు 846 టీఎంసీ నీళ్లు మన జలాశయాల్లో ఉండి అన్ని జలాశయాలు జలకళతో ఆనందంగా కనపడుతున్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా సరే నీళ్లు లేకపోతే మనకు ఒక ఆహ్లాదం, ఆనందం ఉండదు. ఎక్కడ చూసినా నీళ్లుంటే కొత్త శక్తిని ఇస్తుంది, ఒక ఎనర్జీని ఇస్తుంది, ఒక నమ్మకం ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ మనం ఎవరు వచ్చినా ఒక్కసారి ఎక్కడ చూసినా నీళ్లు చూస్తే ఒక కొత్త తరహా ప్రపంచాన్ని చూసినట్టు అవుతుంది. దానికి కూడా శ్రీకారం చుడుతున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఇంకో పక్కన ఈరోజు ఒక విషయం ఇప్పుడే మంత్రి గారితో మాట్లాడాను. తొందరలో అన్ని చెరువులు, అన్ని కాలువలు, అన్ని ప్రాజెక్టులు అన్ని కూడా డిజిటలైజ్ చేస్తాం. మీరు ఎవరైనా సాగునీటి సంఘం మీ కాలువ వారిగా పోవాలంటే నేరుగా వర్చువల్గా మీరు ఇన్స్పెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది. ఎక్కడికక్కడికి కెమెరాలు పెట్టి మీ రిజర్వాయర్లో ఎన్ని నీళ్లున్నాయో నేరుగా మీ ఇంటి దగ్గర నుంచే మీరు చూసుకునే రోజు తొందరలో క్రియేట్ చేస్తాం. కాలువల్లో కూడా నీళ్లు రిలీజ్ చేసినప్పుడు ఎప్పుడు నీళ్లు వస్తున్నాయో అవన్నీ కూడా చేసే పరిస్థితి తీసుకొస్తాం. ఈరోజు ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, పోలవరం ఈ రాష్ట్రానికి ఒక జీవనాడి. అలాంటి జీవనాడిని భ్రష్టు పట్టించారు, గోదావరిలో కలిపేశారు. డయాఫామ్ వాల్ని పూర్తిగా సర్వనాశనం చేసి 440 కోట్ల రూపాయలతో పూర్తి చేసిన డయాఫామ్ వాల్ని మళ్ళీ కొత్త డయాఫామ్ వాల్ ఏర్పాటు చేసి 1000 కోట్లయింది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక దుర్మార్గమైన పాలనలో జాగ్రత్త తీసుకోకుండా పోయిన దానివల్ల 440 కోట్ల రూపాయలతో అయిపోయేది, అదనంగా 1000 కోట్లయింది, టైం కూడా ఎక్కువ అయింది. కానీ ఏది ఏమైనా పూర్తి చేయాలనే సంకల్పంతో కేంద్రం ఇచ్చిన పూర్తి సహకారంతో పోలవరాన్ని పూర్తి చేసి పుష్కరాల కంటే ముందు పోలవరాన్ని జాతికి అంకితం చేస్తాం. 2027 జూన్ కంటే ముందు మీరు పోలవరం కల సాకారం అవుతుంది. అది చేసే బాధ్యత కూటమి ప్రభుత్వానిది. పోలవరం అవన్నీ చేద్దాం. పోలవరం పూర్తయితే అక్కడి నుంచి నదుల అనుసంధానం. ఈరోజు కృష్ణాకు నీళ్లు వచ్చాయి, 10 ఏళ్లుగా వచ్చాయి. దగ్గర దగ్గర మీరందరూ చూస్తే 50,000 కోట్ల రూపాయలు రైతులకు GSDP పెరిగింది. ఈరోజు ఇంకొక పక్క పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తి అవుతుంది. మార్చి లోపల పూర్తి అవుతాం. అనకాపల్లికి నీళ్లు తీసుకొస్తాం, ఇప్పుడే ప్రారంభిస్తాం. విశాఖపట్నానికి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. అది అయిన తర్వాత ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు తారక రామ తీర్థ సాగర్ కానీ అన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. రాబోయే 3 ఏళ్లలో 2 ఏళ్లలో పూర్తి చేసి ఉత్తరాంధ్రాని సస్యశ్యామలం చేసే బాధ్యత, గోదావరి నీళ్లు వంశధారకు అనుసంధానం చేసే బాధ్యత మనదని మరొక్కసారి హామీ ఇస్తున్నా. అంతేకాదు, పోలవరం నుంచి ఈ నీళ్లు నల్లమల సాగర్కి తీసుకెళ్తాం. నేనే ప్రారంభించాను 96, ఆ రోజు నా జన్మదినం. జిల్లాకు వచ్చాను. జిల్లా వాళ్ళు అడిగితే చాలా బాధపడితే అక్కడ పరిస్థితులు అర్థం చేసుకుని నేనే ఫౌండేషన్ వేశా. దుర్మార్గులు మొన్న అయితే చెప్పారు, ఇది వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేశామని. పూర్తి చేయని ప్రాజెక్టు పూర్తి అయినట్టు భ్రమ కల్పించారు. ఈరోజు పనులన్నీ జరుగుతున్నాయి. ఈ సీజన్లోనే పూర్తి చేస్తాం. మా మంత్రి రామానాయుడు గారు చెప్పా, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, కరువు ప్రాంతం వెలుగొండ ప్రాంతం సస్యశ్యామలం చేయాలి, జూన్లో నీళ్లు ఇవ్వాలని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. అది కూడా పూర్తి చేస్తాం. అదే మాదిరిగా నీళ్లన్నీ తీసుకొచ్చి ఎక్కడికక్కడ నల్లమల సాగర్ కూడా పూర్తి చేసుకుంటే మనకు చాలా ఉపయోగపడుతుంది. నేను ఒక విషయం మీ అందరికీ చెప్తున్నాను. గోదావరిలో నీళ్లున్నాయి. ఈ సంవత్సరం 5000 టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోయినాయి. నా ప్రయత్నం 200 టీఎంసీ నీళ్లు పోలవరం నుంచి నల్లమల సాగర్కి తీసుకొచ్చి అనుసంధానం చేయాలని. 200 టీఎంసీ ఎప్పుడో వస్తాయి. 40 సంవత్సరాలుగా సంవత్సరం ఆవరేజ్ చూస్తే 2000 టీఎంసీ నీళ్లు సముద్రం లేకపోతున్నాయి. ఆ సముద్రం లేకపోయే నీళ్లు ఒక 200 టీఎంసీ నీళ్లు మనం తీసుకుంటే రాష్ట్రంలో కరువు అనే మాట ఉండదు. అది చెయ్యడానికి పోలవరం నుంచి నల్లమల సాగర్ ప్రాజెక్ట్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఈ ప్రాజెక్టు పూర్తి చేయగలిగితే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఒక ప్రాజెక్ట్ని పూర్తి చేశారో, మన కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేశారు. కాళేశ్వరం గోదావరి పైన వస్తుంది, మనం కిందనున్నాం. విభజన జరిగిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసుకున్నప్పుడు మనం ఏమాత్రం అభ్యంతరం చెప్పలేదు. దానికి కారణం అక్కడ తెలుగు వాళ్లే ఉన్నారు, మీ అందరికీ తెలుసు. నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ నగరాన్ని తెలుగు జాతి కోసం కడితే మన సోదరులు ఈరోజు అక్కడుండి దాని ఫలితాలు అనుభవిస్తున్నారు. నేను సంతోషపడుతున్నా. మన వాళ్ళు ఇప్పుడు చూస్తే దేశంలోనే ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ. దానికి ఫౌండేషన్ వేసిన పార్టీ ఆ రోజు ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే దానికంటే మించిన అమరావతి రాజధాని వస్తుంది. మీరు అమరావతి రాజధానిలోనే మీటింగ్ పెట్టారు ఈరోజు. ఈరోజు పనులన్నీ మీరు చూస్తున్నారు, ఫాస్ట్గా ముందుకు వస్తున్నాయి. హైదరాబాద్ నగరం కంటే ప్రపంచంలో ఒక మేటైన రాజధానిగా, నెంబర్ 1 రాజధానిగా అమరావతి తయారవుతుంది. అందుకని గోదావరి నుంచి నల్లమల సాగరు ఎవరికి అభ్యంతరం లేదు, ఎవరు అభ్యంతరం చేయాల్సిన పని లేదు. ఇది సముద్రం లేకపోయే నీళ్లు, ఆ నీళ్లు మనం ఉపయోగించుకోవడానికి ముందుకు పోతున్నామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. మొన్నే హంద్రీనీవా నీళ్లు తీసుకు చిత్తూరు కూడా ఇచ్చాం, మడకశిరకు కూడా ఇచ్చాం. అంటే చివరి భూములకు నీళ్లు ఇచ్చాం, చెరువులకు నీళ్లు ఇచ్చాం. నేను ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీరందరూ ఒక పని చేయాలి. సాగునీటి సంఘంలో మీ పరిధిలో ఎన్ని చెరువులు ఉన్నాయి, అవి పంచాయతీరాజ్ చెరువులు కానీ మైన్ ఇరిగేషన్ చెరువులు కానీ, ఆ చెరువులన్నీ నింపే బాధ్యత మీరు తీసుకోవాలి. గొలుసు కట్టు చెరువులుంటాయి. ఒక చెరువుకు నీళ్లు పెడితే ఇంకొక చెరువుకు నీళ్లు పోతాయి, అక్కడి నుంచి ఇంకొక చెరువుకు ఇవ్వచ్చు. ఓసారి గొలుసు కట్టులో లేకపోతే అక్కడక్కడ చెరువులుంటే దానికి కూడా నీళ్లు ఇవ్వడానికి లిఫ్ట్ పెడదామా, లేకుంటే మొబైల్ లిఫ్ట్ పెడదామా, అక్కడ కూడా నీళ్లు ఇచ్చే బాధ్యత తీసుకోవాలి. దగ్గర దగ్గర 38 ఏళ్ళ చెరువుల్లో నీళ్లు పెట్టగలిగితే తద్వారా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది భూగర్భ జలాలు పెరుగుతాయి. భూగర్భ జలాలు పెరిగితే పైనే నీళ్లుంటాయి. దీనివల్ల మనకు కరువు అనే మాట రాదు. దీనికి కూడా ప్రయత్నం చేయండి. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, మొన్నటి వరకు ఇంజనీర్లే ప్రణాళికలు తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు ఇంజనీర్లతో సమానంగా మా సాగునీటి సంఘ ఇంజనీర్లు మీరందరూ తయారు కావాలి.
క్రియేటివిటీ మీ సొంతం కావాలి, వినూత్న ప్రయోగాలు చేయాలి, నీటి సమస్య పరిష్కారం చేయాలి, తక్కువ ఖర్చుతో ప్రయోజనాలు పొందే వినూత్న ఆలోచనలు మీరు చేయగలిగితే ఇది సాధ్యమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనికి కూడా మీరు ముందుకు రావాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు ఇంకొక పక్కన మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, 14, 19 68,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. దీనివల్ల ఫలితాలు ఈరోజు వస్తున్నాయి. భగవంతుడు మళ్ళా మీ ద్వారా నాకు ఒక అవకాశం ఇచ్చాడు. ఈ ప్రభుత్వం ఎన్డీఏకు ఒక అవకాశం ఇచ్చాడు. నేను కానీ మిత్రుడు pawan kalyan గారు కానీ ఒకటే ఆలోచిస్తున్నాం. ఆ రోజు మీ అందరికీ ఒక హామీ ఇచ్చాం, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామన్నాం, పూర్వ వైభవం తెస్తామన్నాం, సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన మీకు అందిస్తామని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక మంచి పరిపాలనకు శ్రీకారం చుట్టాం. ఈరోజు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీలో ఒక చైతన్యం రావాలి, మీరు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నేను చెప్పిన పనులు మీరు చేయగలిగితే తప్పకుండా మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల ఫలితాలు వస్తాయని ప్రజల్ని మభ్యపెట్టే పరిస్థితి తీసుకొస్తున్నారు. ముచ్చమర్రి ఉంది, పోతిరెడ్డిపాడుంది, మన రిజర్వాయర్లు ఉన్నాయి. ఏదైనా మిగులు జలాలుంటే అవన్నీ మన రిజర్వాయర్లో పెట్టుకుంటాం. వీళ్ళు చేసి కనీసం క్లియరెన్సులు తీసుకోకుండా ఏదైతే ఎన్జీటీ దాన్ని అడ్డం పెట్టి ఆ ప్రాజెక్ట్ నిలిపేసే పరిస్థితికి వచ్చారు. ఆ ప్రాజెక్ట్ నిలిపేస్తే నిలిచిపోయిన ప్రాజెక్ట్ని ఈరోజు వీళ్ళు మనల్ని బ్లేమ్ చేసే పరిస్థితికి వచ్చారు. రాయలసీమలో ఉండే సాగునీటి సంఘాల అధ్యక్షులు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు బ్రహ్మసాగర్కు నీళ్లు వచ్చాయంటే, గండికోటకు నీళ్లు వచ్చాయంటే, చీరాల ఏవైతే మొత్తం చెర్లోపల్లి కానీ గొల్లపల్లి కానీ అన్ని ప్రాజెక్టులకు నీళ్లు వచ్చాయంటే అది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ చూపించిన చొరవ, సాధించిన విజయం.
రాయలసీమలో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తాం. ఏదో కావాలని చేయలేని పని వేరే వాళ్ళ మీద బురదేయడం వీళ్ళకి అలవాటు అయిపోయింది. మనకు ముచ్చుమర్రుంది, పోతిరెడ్డిపాడుంది, తద్వారా నీళ్లు తీసుకుంటే అన్ని రిజర్వాయర్లు నీళ్లు పెట్టుకునే అవకాశం వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చింతలపూడి పరిధిలో ఉండే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఈ సంవత్సరమే చింతలపూడి ప్రారంభిస్తాం. ఫేజ్ 1 ఈ సంవత్సరమే పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. వంశధార, నాగావళి, చంపావతి ఇవన్నీ కూడా అనుసంధానం చేస్తాం. జంజావతి తప్పకుండా ఒకటిగా తమ్ముడు, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నేనుంటా. ఆ సమస్యను పరిష్కారం చేసి ప్రాజెక్టులు పూర్తి చేసే మీ యొక్క కలకి శ్రీకారం చుట్టే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్కన ఈరోజు మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఏ పని చేసినా ఫలితాలు తొందరగా రావాలి. ఈరోజు చేసిన పనిలో మనం పెట్టే 10 రూపాయలుంటే ఆ 10 రూపాయలు ఖర్చు పెడితే ఈ సంవత్సరమే ఫలితాలు రావాలి. అందుకే నేను ప్రాధాన్యత క్రమంలో పనిచేస్తున్నాం. అందరి నీవా పనిచేశాం, నీళ్లు ఈ సంవత్సరమే ఇచ్చాం. ఎస్ఎల్బిసి మన పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తి చేస్తున్నాం. ఆ నీళ్లు రాబోయే సంవత్సరం అనకాపల్లికి వస్తాయి. అదే సందర్భంలో వెలుగొండ పూర్తి చేస్తాం. ఆ నీళ్లు పశ్చిమ తాలూకాలకి ప్రకాశం జిల్లాకు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇలాంటి పనులు చేయడంలో మీరందరూ ముందుకుండాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఈరోజు మిమ్మల్ని చూశాను, నాకు ఒక ధైర్యం వచ్చింది. ఎందుకంటే ఎంతమంది రైతులు సంఘటితంగా ఒక ఆర్గనైజేషన్ పరంగా మేము చేయగలుగుతాం, నీటి భద్రత ఇచ్చే బాధ్యత మీది అని మీరు చెప్పినప్పుడు నాకు చాలా నమ్మకం వచ్చింది. డిపార్ట్మెంట్కి ఒకటే హామీ ఇస్తున్నాను, వాళ్ళ తరపున కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ 5 నెలలు చాలా ముఖ్యం. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే 15 లోపల ఎక్కడికక్కడ కాలువల్లో పూడికలుంటే తీసేయాలి.
ఎక్కడికెక్కడ చిన్న చిన్న చెత్త కానీ, చిన్న చిన్న ముండ్ల కంపలు కానీ, లేకుంటే కలుపు మొక్కలుంటే అన్నీ తీసేయాలి. అదే మాదిరిగా ఎక్కడికక్కడ డ్రైనేజ్ అన్ని మెయింటైన్ చేయాలి. ఏ పొలం కూడా ముంపుకు గురి కాకుండా చూసే బాధ్యత మీది. ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే బాధ్యత మీది. చివరి భూములకు నీళ్లు ఇచ్చే బాధ్యత మీది. దానికి ప్రణాళికలు తయారు చేసుకుని ఇప్పటి నుంచే మీరు అమలు చేయండి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, పనులన్నీ మీ ద్వారానే చేపిస్తాం. GST ఉండదు, మీకు హామీ ఇస్తున్నా. అదే సమయంలో మీరు చేయాల్సింది 10 రూపాయలు ఇస్తే 15 రూపాయలు పనులు చేసే పరిస్థితి రావాలి. కాంట్రాక్టర్ 10 రూపాయలు ఇస్తే 7 రూపాయలు 8 రూపాయలకు పనిచేస్తారు. మీకు 10 రూపాయలు ఇస్తే 15 రూపాయలు పనిచేస్తారు. దానివల్ల రెండింతల పని అయితే అభివృద్ధి కూడా రెండింతలు జరుగుతుంది. అదే నా కల. దానికి మీరు సిద్ధంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను ఒక నిర్దిష్టమైన టైం పెట్టుకున్నాను. రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో కరువు అనే మాటే రాకూడదు. రాకుండా ఉండాలంటే నీటిని సమర్థవంతంగా మేనేజ్ చేయాలి. ఎక్కడికక్కడ భూగర్భ జలాలు మార్చడం, టైంకంతా పంటలు చేయడం, వర్షాకాలంలోనే పంటలు పూర్తయి రిజర్వాయర్లన్నీ ఫుల్గా పెట్టుకుంటే నెక్స్ట్ సీజన్కి అడ్వాన్స్డ్గా ఉంటుంది. నీరు అనేది ఒకటే విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మీ డబ్బులు బ్యాంకులో ఉంటే మీకు ఎంత భరోసా ఇస్తుందో, మీ పొలాల్లో మీ రిజర్వాయర్లో నీళ్లుంటే అది పెద్ద భరోసా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. బ్యాంక్ బ్యాలెన్స్ ఎట్లయితే మీరు చూసుకుంటారో వాటర్ బ్యాలెన్స్ కూడా చూసుకోవాలి మీరందరూ. ఏదో వచ్చిన వాటర్ని, నీటిని దుర్వినియోగం చేసి నీళ్లు లేనప్పుడు బాధపడితే మనల్ని కాపాడే వాళ్ళు ఎవరు ఉండరు. అందుకని నేను జూన్ 1వ తారీఖున వాటర్ ఇయర్ కింద వాటర్ ఆడిటింగ్ చేపిస్తాను. అన్ని ప్రాంతాలు చేస్తాను, మీ బ్యాలెన్స్ చెప్తాను, మీ సమర్థత చెప్తాను. తద్వారా భవిష్యత్తులో నీటి ద్వారా ప్రగతి సాధించి పేదరికాన్ని నిర్మూలించి రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేయడానికి నేను చేసే ప్రణాళికలకి పూర్తిగా సమర్థిస్తామని అందరూ ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఈరోజు మీ అభిమానం చూసా, ఉదయం నుంచి ఇక్కడ ఉన్నారు. ఎప్పటికప్పుడు మీరంతా కూడా ఒక పని చేయండి. మీ సంఘాలున్నాయి, మీ సమస్యలున్నాయి, మీటింగ్లు పెట్టండి, రికార్డ్ చేయండి, మీరేం చేస్తారో చెప్పండి, మీకేం కావాలని అడగండి, అవన్నీ క్లియర్ చేపించే బాధ్యత నాది. ఇవన్నీ కూడా సాగునీటి సంఘాలు కానీ, డిస్ట్రిబ్యూషన్ కమిటీలు కానీ, ప్రాజెక్టుల కమిటీలు కానీ మినిట్స్ పాస్ చేయండి. మీ మినిట్స్ అన్ని అమలు చేసే బాధ్యత మా మంత్రి రామానాయుడు గారిది, మా స్పెషల్ సిఎస్ సాయి ప్రసాద్ గారు ఇంజనీర్లు అని చెప్పి తెలియజేసుకుంటూ, చాలా మంచి మీటింగ్, చాలా రోజులు నా కోరిక మిమ్మల్ని అందరినీ కలవాలి, మీతో మనసిప్పి మాట్లాడుకోవాలి, మీ అందరినీ చైతన్యవంతులు చేయాలి, తద్వారా ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే కలకు శ్రీకారం చుట్టిన డిపార్ట్మెంట్కి మీకు మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగు తల్లి, జై భారత్. వేదావతి కూడా పూర్తి చేస్తాం, వేదావతి కూడా పూర్తి చేస్తున్నాం, డెఫినెట్గా పూర్తి చేస్తున్నాం. వేదావతిని కూడా పూర్తి చేస్తాం. నేను ఒకటే చెప్తున్నా, చాలా ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తా, మీరు సహకరించండి, నేను చెప్పినట్టు మీరు చేయండి.
ఆలోచన ఒక అగ్ని, కార్యాచరణ ఒక తుఫాను.
రాయదుర్గం భైరవాని తిప్ప.
ఆలోచన ఒక అగ్ని, కార్యాచరణ ఒక తుఫాను.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
రాష్ట్ర ప్రగతికి దిశా సూచికగా నిలుస్తున్న నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమూల్య సందేశం అందించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.
సూర్యుడిలాగా చీకటి చీల్చి చంద్రుడిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే
రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ కింజరపు అచ్చెన్నాయుడు గారు, రాష్ట్ర సాంస్కృతిక సినిమాటోగ్రఫీ పర్యాటక శాఖ మాత్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, తాడికొండ శాసనసభ్యులు శ్రవణ్ కుమార్ గారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఘనంగా
చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
నాగలితో సత్కరిస్తున్నారు.
బిల్ క్లింటన్ రప్పించి, బిల్ గేట్స్ మెప్పించి,
వందన సమర్పణ చేయవలసిందిగా రామచంద్రరావు గారిని కోరుతున్నాం.
అందరికీ
ఈరోజు ఎంతో అభిమానంతో పెద్ద ఎత్తులో మా అంచనాలకు అందని విధంగా వచ్చిన నీటి సంఘ అధ్యక్షులను మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి స్ఫూర్తిదాత గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని మా భుజస్కంధాల మీద తను స్వయంగా భరిస్తూ మా అందరికీ దిశానిర్దేశం చేస్తూ ఇంత దిగ్విజయంగా నిర్మించడానికి కారకులైన మా గౌరవ మంత్రి గారు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి, అలాగే మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ సాయి ప్రసాద్ గారికి, అలాగే గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో ప్రతి ఇంచులో భాగస్వాములైన ఇంజనీరింగ్ సిబ్బందికి, అలాగే రెవెన్యూ యంత్రాంగానికి, పోలీస్ యంత్రాంగానికి, అలాగే ఈ కార్యక్రమాన్ని చక్కగా కవర్ చేసిన ఎలక్ట్రానిక్ మరియు ప్రింటింగ్ మీడియా వారికి, అలాగే ఇంత అద్భుతమైన అరేంజ్మెంట్ చేసి పారిశుద్ధ్య విషయంలో కానీ, పారిశుద్ధ కార్మికులకు కానీ, అలాగే ఈ కూటమి ప్రభుత్వం కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున మా మనస్పూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై తెలుగు తల్లి, జై నీటి సంఘాలు. Thank.
నాయుడే, ఒకే ఒక నాయకుడే, గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. బిల్ క్లింటన్ రప్పించి, బిల్ గేట్స్ మెప్పించి, ఏలిన A1 states man, అందరికి చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లో నా మిస్టర్ క్లీన్. దేశంలో నలందు మార్పులెన్నో తెచ్చాడే, ఉద్యోగాలకి వ్యాపారాలకి వృద్ధిని ఇచ్చాడే, ప్రపంచ పటాన ఆంధ్రప్రదేశుని ప్రత్యేకంగా చూపాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక నాయకుడే, గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధాని నిర్మించగలడొక్క చంద్రబాబే. చాణక్యునిలా వ్యూహకర్తై అందరి వాడే అధినేతై విజయం వైపుకి కాలచక్రం తిప్పుతాడే. సంపదకే తన సృష్టికర్తయై సమాజ సేవా కార్యకర్తయై ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అయి అవినీతిపై అగ్గి పిడుగు అయి అనుభవమున్న సీఎంగా ప్రోగ్రెస్ తెస్తాడే. ఆంధ్ర ఆంధ్ర అంటూ కలవరించేలా చేస్తాడే. మీ ఇంట్లో మీ పెద్ద కొడుకునై ఉంటానని నిరూపించాడే చంద్రబాబు నాయుడే. ఒకే ఒక నాయకుడే, గడ్డం గట్టెక్కించే.